Welcome to nine K M S news T V. Mancherial జిల్లా పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ అభ్యర్థి గడ్డం వంశికృష్ణ తరపున జైపూర్ మండలం ఇందారం ఓపెన్ కాస్ట్ బొగ్గు గనిపై గేట్ మీటింగ్లో పాల్గొన్న చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, టీజేఏసీ అధ్యక్షుడు ప్రో.
కూరగాయలని చెప్పి మన గ్యాస్ సిలిండర్ ధర పన్నెండు వందల రూపాయలు. ఈ రోజు వెయ్యి రూపాయలు అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఇదే ఆలోచించి మేము నాలుగు వందల అరవైలో ఇచ్చినాము, మళ్ళీ మీకు అందరికీ కూడా ఐదు వందల రూపాయల గ్యాస్ ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కోదండరాం, మాజీ ఎమ్మెల్సీ వెంకట్రావ్, ఏఐటీయూసీ నేత వాసిరెడ్డి సీతారామయ్య, సీనియర్ జర్నలిస్టు మునీర్ పాల్గొన్నారు.
గ్యారంటీ కార్డు ద్వారా అందరికీ కూడా ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ప్రధానమంత్రి మోడీ గారు మన పెట్రోల్ ధర అరవై రూపాయలు ఉంది. రిలయన్స్ అంబానీకి ఒక పెద్ద రిఫైన్. ఇప్పుడే సీతారామయ్య గారు ఏదైతే అన్నారో కొత్త గనులు రావాలి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు చెప్పినాను, సార్ ఇది డిలే అవుతుంది, మనము తొందరగా ఈ టెండర్స్ లో పార్టిసిపేట్ చేసి మనం కూడా గనులు తీసుకునే అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు కొన్ని గనులు మూత మూత పోయే సమయం వచ్చింది. మూడు నాలుగు సంవత్సరాలలో మూడు నాలుగు గనులు మూతపోతాయి. మరి కార్మికుల సంగతి ఎట్లా? ఎప్పుడైతే కొత్త గనులు వస్తాయో మన ఉద్యోగాలన్నీ కూడా కాపాడుకోవడం జరుగుతుంది. మీకు తెలుసు, టీఆర్ఎస్ ప్రభుత్వంలో అరవై మూడు వేల ఉద్యోగాలు ఉండే, అవి ఇప్పుడు ముప్పై తొమ్మిది వేల ఉద్యోగాలకు రావడం జరిగింది. కొప్పుల ఈశ్వర్ చాలా చోట్ల కూడా అంటున్నాడు, నేను కార్మికుడిని, కార్మికుడి కొడుకుని అని చెప్పినాడు. కానీ ఇన్కమ్ ట్యాక్స్ రద్దులో ఏం చేయలేదు, ఈ ఉద్యోగాలు కాపాడడంలో కూడా ఏం చేయలేదు. ఎందుకంటే ఆయనకు ఆ పదవి అవసరం ఉండే, ముఖ్యమంత్రి క్యాబినెట్లో మంత్రి పదవి ఉండాలని చెప్పి ఈశ్వర్ గారు ఎప్పుడు ఆలోచనతోనే పనిచేస్తున్నాడు. కానీ ఎప్పుడు కూడా కార్మికులకు ప్రజలకు ఎప్పుడు పనిచేయలేదు. అందుకు.
కాదంటానికి లేదు. అది నాకు ఇష్టం ఉన్నా లేకున్నా పేరు నా ఎంబడి రాసి మళ్ళా భూమిలో పెట్టేదాకా ఉండనే ఉంటుంది, నాకు పోవు అవన్నీ. కానీ ప్రభుత్వం చేసే పని వేరే ఉంటుంది. ఏంటంటే నా వాటా నాకు తేల్చి చెప్పాలి, నేను గౌరవంగా బతకటానికి సహాయం చెయ్యాలి. ఎందుకంటే అందరం సమానంగా పుట్టలేదు, నేను కష్టాలలో పుట్టిన కాబట్టి నాకు ముద్ద ఎక్కువ పెట్టాలి. తల్లైనా అంతే కదా, బలహీనుడికి ఓ ముద్ద ఎక్కువ పెడతారు, గవర్నమెంట్ అయినా ఓ ముద్ద ఎక్కువ పెట్టాలని చెప్పి మనం కోరుతా ఉన్నాం. ఆ పెట్టడానికి మనం గట్టిగా అడుగుతా ఉన్నాం. రాజ్యాంగాన్ని మార్చిపారేసి మన అధికారాన్ని తీసేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తున్నది. ఇది ఇవాళ పంచాయతీ. మనం దీన్ని దాచుకోవాల్సిన పని లేదు. ఎంత బహిరంగంగా ఎంత స్పష్టంగా చర్చ జరిగితే అంత లాభం. మేము కూడా హైదరాబాద్లో మనకి ఈడ